హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏంటి ఆన్ చేయగానే చెత్త పెట్టాను అనుకుంటున్నారా? ఈ చెత్తకు పెద్ద కథే ఉందండి. పిచ్చుకలు బయట ఉన్న ఏసీ కంప్రెసర్కి వెనకాలండి గూడు పెట్టేస్తున్నాయి. ఎన్నిసార్లు తీసినా సరే మళ్ళీ ఉదయానికల్లా గూడు అయితే రెడీ చేసేస్తున్నాయి. మనకి గడ్డి పరకలు, దూదే, స్పాంజు, పుల్ల ముక్కలు, కొబ్బరి పీచు అన్నీ తెచ్చి పెట్టేస్తున్నాయండి. ఇక్కడ తేనె పట్టు కూడా రెడీ అయిపోతుందండి, అది కూడా పెట్టేస్తుంది. ఈ రెండింటిని కూడా మా హస్బెండ్ అయితే తీసేశారు, ఎందుకంటే అక్కడ ఉండకూడదు కదా. ఎన్నిసార్లు తీసినా మళ్ళీ ఇదే పరిస్థితికి అయితే వచ్చేస్తుంది. ఒకసారి మీరు కూడా చూడండి, రియల్ వాయిస్ అయితే వదిలేసాను నేను, మీరు కూడా చూడండి.
నట్టిది ఏంటి?
తేనె పట్టు కిందకి చేస్తాయి కదా ఇవి.
మన దాకా ఇక్కడ ఎట్టి నట్టు కదా. కర్ర ఏదంటే పిచ్చి ఎగురుతాయి.
జాగ్రత్త, పిచ్చుకలు ఉన్నట్టున్నాయి బాబోయ్. చేత్తో తీస్తావా లేకపోతే చాలా ఎట్టేసి కాదు, చేత్తో లాగుతావా గడ్డి? ఆ తేనె పట్టు గడ్డి ఎలక్కో, ఇప్పుడు ఈగలు వస్తాయి. అయ్య బాబోయ్, ఎక్కడి నుంచి చెత్తంతా ఎట్టేసి ఇందులోని.
కవర్ అంటే ఇక్కడ ఎలా పెట్టారు? ఎగిరింది ఇది.
మొత్తానికైతే ఈ పిచ్చుక గూడునైతే తీసేశారు. చూసారా ఎంత చెత్త వచ్చిందో, ఇదంతా కూడా బయట పడేసాను నేను. తర్వాత అయితే తేనె పట్టు చిన్నది పెట్టింది అన్నాను కదా, అదిగోనండి. ఓకేనండి, ఈ వీడియో నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. బాయ్ అండి.